అందరికీ నమస్కారం గత వారం శుక్రవారం ఈ రాష్ట్రంలో సచివాలయంలో జరిగినటువంటి బీసీ సమీక్ష సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు సంబంధిత అధికారులు ఆదరణ త్రీ పథకాన్ని పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకోవటం పట్ల ఎన్డీఏ ప్రభుత్వానికి హృదయపూర్వకంగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం యావత్ బీసీ సమాజం కూడా చాలా హర్షం ప్రకటిస్తూ ఉన్నారు సంతోషంగా ఉన్నారు ఎందుకంటే చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునే బీసీ బీసీ సోదరులకు అండగా ఉండే పథకమే ఆదరణ పథకం ఆ ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల్లో ఎక్కువ మంది కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకుని జీవనం చేస్తా ఉన్నారు వారు ఇంకా అభివృద్ధి చెందాలంటే వారికి ఆధునికమైనటువంటి వాళ్ళ కుల వృత్తుల్లో చేతి వృత్తుల్లో ఆధునిక పనిముట్లు ఇచ్చినట్లయితే నైపుణ్యంతో ఇంకా బాగా అభివృద్ధి చెందుతారు ఆర్థికంగా ముందుకెళ్తారని చెప్పి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారు అంతేకాదు ఆయన పెట్టినటువంటి పథకం ఏదైతే ఉందో దాన్ని తిరిగి పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఈ రాష్ట్రంలో ఆదరణ టూ పథకంగా కూడా ఆయనే ప్రవేశపెట్టారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది మధ్యన నూట ముప్పై ఐదు కులాలకి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో నాలుగు లక్షల మందికి తొంభై శాతం సబ్సిడీతో ఆదరణ టూ పథకాన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం జరిగింది ముఖ్యంగా ఆనాడు కుల వృత్తులను బట్టి పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు ఖర్చు చేసే ఆధునిక పనిముట్లను ఆనాడు ఆయన అందజేశారు ఆనాడు గీత కార్మికులకు కావచ్చు కమ్మరి కొమ్మరి వడ్రంగి అదేవిధంగా ఏదైతే గొర్రెల కాపురలకు కావచ్చు దాంతోపాటుగా కులవృత్తుదారులైనటువంటి ఒడ్డెర భవన నిర్మాణ కార్మికులు నాయి బ్రాహ్మణులు విశ్వబ్రాహ్మణులు రజకులు ఈ విధంగా నేత చేనేత కార్మికులు టైలరింగ్ చేసుకునే వాళ్ళకి అదేవిధంగా పాల వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఎలక్ట్రీషియన్స్కి ఈ విధంగా ఎంతో మందికి కొన్ని లక్షల మందికి ఆనాడు తోడ్పాటు ఇవ్వడం జరిగింది పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది జగన్మోహన్ రెడ్డి వచ్చాడు ఆయన రావటమే ఆదరణ పథకాన్ని ఎత్తేయటం జరిగింది ఆయన చెప్తాడు నేనున్నాను నేనున్నాను బీసీలను ఆదుకుంటాను అని చెప్తాడు ఏం చేశాడు చెప్పండి ఏం చేశాడు చెప్పండి యుద్ధ రంగంలో కత్తి లేకుండా యుద్ధం చేయమంటే ఎలా ఉంటుంది బీసీ కులాలు అభివృద్ధి చెందాలంటే ఆదరణ లేదు పథకాలన్నీ రద్దు చేశారు నిధులన్నీ డైవర్షన్ చేశారు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పంతొమ్మిది నుంచి ఎన్నో బాధలు పడ్డారు బీసీ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఆయన ఆదరణ పథకాన్ని రద్దు చేయడమే కాదు బీసీలను ఘోరాతి ఘోరంగా అణగదొక్కేసాడు ఆయన ఎందుకంటే బీసీలకు ఉన్నటువంటి ఆనాడు అప్పటికే బీసీలకు ఉన్నటువంటి ముప్పై పథకాలని నిర్దాక్షిణంగా ఆయన రద్దు చేశాడు డెబ్బై ఐదు వేల కోట్ల నిధుల్ని ఆయన దారి మళ్ళీ ఇచ్చేసాడు మరి ముఖ్యంగా స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ రాజకీయంగా కానీ ఎలాంటి అవకాశాలు లేని సందర్భంలో మొట్టమొదటిసారిగా అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఆయన ఆలోచన చేశాడు నూటికి యాభై శాతం పైబడి ఉన్న బీసీలు అయ్యో కులవృత్తుల్లోనే మగ్గిపోతున్నారే విద్య లేదే రాజకీయం లేదే వ్యాపారం లేదే ఆర్థికంగా వాళ్ళు ముందుకెళతలేదని ఆలోచన చేసి మొట్టమొదటిసారిగా బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు స్థానిక సంస్థల్లో ఆయన ఇరవై శాతం రిజర్వేషన్ ఇచ్చారు ఆ తర్వాతే బీసీలందరూ కూడా సర్పంచులుగా ఎంపీపీలుగా ఎంపీటీసీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా వచ్చారంటే ఆ మహానుభావుడు చేసినటువంటి సంస్కరణ ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దళిత వర్గాలకు రాజ్యాధికారం ఇస్తే బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి దేవుడు ఎన్టీ రామారావు గారు ఆ ఇరవై శాతాన్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు శాతం చేశారు ముప్పై మూడు శాతం చేసి బీసీల బాంధవుడని ఆనాడు ఆయన అనిపించుకోవటం మరి జరిగింది అంతేకాదు మరి బీసీలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలకు చెందినటువంటి ఎనిమిది వేల ఎకరాల భూముల్ని కబ్జా చేసిన జరిగింది డెబ్బై మందిని ఊత కోసారే తోట చంద్రయ్య కావచ్చు అమర్నాథ్ గౌడ్ గారు కావచ్చు జలయ్య కావచ్చు ఎంతోమంది బీసీలని పొట్టన పెట్టుకుంది ఈ ప్రభుత్వం అంతేకాదు మూడు వందల మంది మీద తప్పుడు కేసులు పెట్టారు ఆస్తులు ధ్వంసం చేశారు కొంతమంది బీసీలు గ్రామాలు వదిలిపోయి వెళ్ళిపోయేటట్టు చేసినటువంటి పార్టీ మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పార్టీ అంతేకాదు ఏదైతే వేట చేసుకు వేట మీద ఆధారపడే మత్స్యకారులు ఏదైతే ఉన్నారో జియో నెంబర్ రెండు వందల పదిహేడు తీసుకొచ్చి వాళ్ళని నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా వాళ్ళ వృత్తిని దెబ్బ కొట్టిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అంతేకాకుండా ఆనాడు తెలుగుదేశం హయాంలో వివిధ కుల కార్పొరేషన్లకి అన్ని కార్పొరేషన్లకు కూడా నిధులు ఇచ్చి చాలా పెద్ద ఎత్తున ఆదుకుంటే నువ్వు యాభై ఐదు కార్పొరేషన్లు పెట్టానని చెప్పి డబ్బా కొట్టుకుని వాళ్ళకి విధులు ఇవ్వకుండా నిధులు ఇవ్వకుండా కనీసం చైర్మన్ అవమానించడమే కాకుండా బీసీ సమాజాన్ని అవమానించినమాట వాస్తవం కాదా ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా కార్పొరేషన్కి యాభై ఐదు కార్పొరేషన్ అని పెట్టి నువ్వు ఇది అవమానించినట్టు కదా బీసీలకి ఆనాడు చెట్టుపై నుంచి గీత మార్గం చనిపోతే పది లక్షలు ఇస్తానని చెప్పావు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తే నేను పది ఇస్తానని చెప్పి పది రూపాయలు ఎవరికన్నా ఇచ్చామంటాయా పెద్ద మనిషి పది రూపాయలు ఎవరికన్నా ఇచ్చావా కనీసం కరోనా టైంలో వాళ్ళు కళ్ళు గీసుకుంటుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి నానా భయ ఆందోళన బీభత్సం చేసిన మాట వాస్తవం కాదా అంతేకాదు ఇవాళ బీసీ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్టీ రామారావు గారు గారి దగ్గర నుంచి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రుణం ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది లక్ష రూపాయలు రుణం లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చే బీసీ కార్పొరేషన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసి ఎక్కడైనా ఒక్క రాష్ట్రంలో పద్ మరి మీ హయాంలో వైసీపీ హయాంలో ఒక్క రూపాయి ఎవరికైనా ఒక్క రుణం ఇచ్చినటువంటి సంఘటన ఎక్కడైనా ఉందా ఈ విధంగా బీసీ కార్పొరేషన్లను నిర్వీరు చేయటమే కాకుండా బీసీలకు వచ్చేటువంటి రాయితీలన్నిటిని కూడా రద్దు చేశారు కనీసం సంచార జాతులకి వాళ్ళకేమి తెలియదు పాపం బ్యాంకులకు కూడా వెళ్ళలేరని చెప్పి కార్పొరేషన్ ద్వారా డైరెక్ట్గా రుణాలు ఇస్తూ ఉంటే ఆ సంచార జాతుల యొక్క నోటు దగ్గర నోటు నోరు కూడా మాట వాస్తవం కాదా వాళ్ళు చిన్న చిన్న వృత్తులు చేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటుంటే వాళ్ళ నోటు నోటి దగ్గర మట్టి మట్టి కొట్టే వాళ్ళ నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అంతేకాదు మీరు చేసినటువంటి దుర్మార్గాలు దోపిడీలు దౌర్జన్యాల్లో అత్యధికంగా బలైపోయింది బీసీలే నువ్వు నిర్మాణం చేసుకున్న సామ్రాజ్యం బీసీల యొక్క శవాల పునాదుల మీద నువ్వు నీ వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేసుకున్నావు నువ్వు అమ్మినటువంటి కల్తీ మధ్యంలో అత్యధికంగా చనిపోయింది ఆరోగ్యం పోగొట్టుకుంది ఇవాళ బీసీలైన కూడా నేను ఈ సందర్భంగా నీకు గుర్తు చేస్తా ఉన్నా ఆ విధంగా నువ్వు బీసీల ద్రోహి బీసీల బాంధవుడు చంద్రన్ అయితే బీసీల ద్రోహి జగన్ నువ్వు బీసీలకు గురించి మాట్లాడే అర్హత లేదు ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం వాళ్ళు చూడండి బీసీలకు బాంధవుడు ఏ విధంగా అయ్యారో మళ్ళీ చెప్తా మన మనం ఇచ్చినటువంటి బడ్జెట్లో ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బీసీలకి కేటాయించడం జరిగింది అంతేకాదు గతంలో పెండింగ్లో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ బీసీ భవనాలకు కానీ నిధులు ఇవ్వటం జరుగుతూ ఉంది అంతేకాకుండా ఇవాళ బీసీలకు మరి ఏదైతే గౌడ కులస్తులు ఉండారో ఆ గౌడ కులస్తులకి రాష్ట్ర వ్యాప్తంగా పది శాతం ఈ యొక్క మద్యం దుకాణాల్లో వాటా ఇచ్చి ఈ రోజున గీత కులాలని ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంతేకాకుండా మత్స్యకారుల యొక్క జీవన వృత్తిని దెబ్బ కొట్టినటువంటి రెండు వందల పదిహేడు జీవోని ఈ ప్రభుత్వం రావటమే ఈ ప్రభుత్వం రావటమే రద్దు చేసిందని కూడా సగర్వంగా మనం చేస్తా ఉన్నా అంతేకాకుండా ఇవాళ మరి ఏదైతే ఈ ప్రభుత్వం బీసీల పట్ల ఎంత వృధారతగా ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ ప్రతి నియోజకవర్గం కూడా నాలుగు జనరిక్ షాపులు ఇచ్చి దానికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి షాపుల నిర్మాణం కూడా చేసి బీసీలను చిన్న చిన్న వ్యాపారాల్లో పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఎనభై వేల మంది మహిళలకి శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వాలని చెప్పి ఈ రోజున ప్రభుత్వం మరి ఏదైతే ఈ గడుస్తున్నటువంటి ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్ ప్రకారం ముందుకెళ్తా ఉన్నాం అంతేకాకుండా గొర్రెలకు కావచ్చు గేదలకు కావచ్చు మరి అదేవిధంగా ఈ యొక్క పశువులకి మొత్తానికి కూడా రుణాలు ఇవ్వాలని చెప్పి ఈ ఈ సంవత్సరం మొత్తం కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఆ రకంగా ముందుకెళ్తున్నామని కూడా మరి తెలియజేస్తూ ఉన్నాం ఈ విధంగా బీసీలకు సంబంధించినంత వరకు ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ని నువ్వు పది శాతం పోగొట్టి పదహారు వేల ఏడు వందల మంది రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వచ్చిన పదవులను నువ్వు పోగొడితే ఇవాళ తీర్మానం క్యాబినెట్లో తీర్మానం చేసి న్యాయమైన పోరాటం చేసి బీసీలకు మళ్ళీ ముప్పై మూడు శాతం ఖచ్చితంగా ఇవ్వాలి ఇచ్చి తీరాలి పదహారు వేల ఏడు వందల మందికి అన్యాయం జరిగింది దాన్ని పునరుద్ధరించాలని చెప్పి ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు బీజేపీ నాయకులు కావచ్చు మా లోకేష్ బాబు గారు కావచ్చు మా మంత్రివర్గం కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఇవాళ మహాత్మా జ్యోతిరావు ఫూలే ఎవరైతే ఉన్నారో ఆ మహానుభావుడు పేరిట వాళ్ళ స్కూల్ నిర్మాణం చేస్తూ ఉన్నాం భవనాల నిర్మాణం చేస్తూ ఉన్నాం బీసీ భవనాల నిర్మాణం చేస్తూ ఉన్నాం నువ్వు గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మెస్ ఛార్జీలు పెండింగ్ పెట్టెళ్ళావు కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వసతులన్నిటి కూడా డబ్బులు పెండింగ్ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇస్తా ఉన్నారని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఈ ప్రభుత్వం పేదల పక్షపాతీ ప్రభుత్వం పేదల తరపున పనిచేసేటువంటి ప్రభుత్వం నువ్వు మాటలు చెప్పావు నువ్వు పాదయాత్రలో ప్రతి వాళ్ళకు కూడా నంగి నంగి దండాలు పెట్టి ముద్దులు పెట్టి మోసం చేసి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడైనా పేదాల దగ్గరికి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి కోతవేటు దూరంలో ఒక బిడ్డ బీసీ బిడ్డ చనిపోతే నువ్వు పలకరించడానికి వెళ్ళావా నువ్వు కనీసం అందుబాటులో ఉండావా మీ నాయకులకి అందుబాటులో లేవు పేద బడుగు బలహీన వర్గాలకు నువ్వు ఎక్కడ అందుబాటులో ఉండావని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి ఆ వయసులో కూడా దేశ దేశాలకు వెళ్ళి బీసీఎస్సి మైనార్టీ బిడ్డల కోసం పరిశ్రమల కోసం ఎంత పరితర్పిస్తున్నారో చూడండి మారుమూల గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఏ విధంగా పనిచేస్తున్నారో నేర్చుకోండి మీరు కేవలం వెయ్యి రూపాయల ఫంక్షన్ ఇవ్వడానికి మీకు ఐదు సంవత్సరాలు పడితే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఐదు రోజుల్లోనే వెయ్యి రూపాయల ఫంక్షన్ పెంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మేము పంపిస్తా ఉన్నాం అది బీసీల పక్షపాతి ప్రభుత్వం ఏదైతే పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం పెడతా ఉంటే టిఫిన్ పెడతా ఉంటే నీ కళ్ళు కుట్టి అన్నా క్యాంటీన్లకు సున్నం కొట్టి పేదవాడి నోట్లో మట్టి కొట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఈరోజు మేము అన్నా క్యాంటీన్ తెరిపించాం పేదవాళ్ళకి అన్నం పెట్టిస్తున్నాం ఎక్కడ కావాలంటే అక్కడ అన్నా క్యాంటీన్ పెట్టి ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నా దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎండీబే కూటమి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా నువ్వు నువ్వు ఏదైతే నిర్మాణ రంగం ఉందో అసంఘటిత కార్మికులు ఉండారో నువ్వు వచ్చిన తర్వాత ఇసుకని బ్యాన్ చేయటం వల్ల కొన్ని వందల మంది చనిపోయారు ఈరోజు ఉచిత ఇసుక ఇచ్చి అసంఘటిత కార్మికుల్ని ఇవాళ ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నా అంతేకాదు నీకులాగా చంద్రబాబు నాయుడు గారు మాటిస్తే మాట మీదే నిలబడతారు నువ్వు మాట ఇస్తానంటావు మడన్ తిప్పనంటావు ఒక్క మాట మీద కూడా నువ్వు నిలబడవు నీ సొంత బాబాయి విషయంలోనే నువ్వు నిలబడల్లా ఆనాడు సీబీఐ దర్యాప్తు కావాలని మరణం మీద తర్వాత వచ్చి నాకు తోకం ముడిశావు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చూడండి కూటమి ప్రభుత్వం చూడండి ఆదరణ పథకాన్ని ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో బీసీ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో కుల వృత్తులు కానీ చేతి వృత్తులు కానీ ఆదుకుంటామని చెప్పిన మాట ప్రకారం ఇవాళ ఆదరణ పథకాన్ని ప్రవేశపెట్టి దాన్ని త్వరితగతిన ముందుకు తీసుకెళ్లాలని ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి స్వాగతిస్తున్నాం హర్షిస్తున్నాం హృదయపూర్వకంగా ఈ బీసీ సమాజం అంతా కూడా ధన్యవాదాలు తెలుపుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి మీరు మూడోసారి ముఖ్యమంత్రిగా మరి మళ్ళీ ఈ ఆదరణ పథకాన్ని సార్లుగా రాష్ట్ర చరిత్రలో మీరే చేశారు మీకెవరు సాటి లేరు మీకు మీరే సాటి ఈ పథకాన్ని ఎవ్వరు కూడా చేయలేకపోరు అందుకు మేము ఎప్పటికి కూడా మీకు రుణపడి ఉండం బీసీ సమాజం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పది శాతం రిజర్వేషన్ కావచ్చు మా నిధులు కావచ్చు మా పథకాలకు కావచ్చు అన్నీ కూడా మీరు ఆలోచిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆడ బిడ్డలు విదేశాల్లో చదువుకుంటున్నారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ సమాజంలో ఉన్న బీసీఎస్ఈ మైనార్టీ వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలందరూ కూడా చక్కగా చదువుకుని విదేశాలకు వెళ్ళాలని చెప్పి విదేశీ విద్య పెట్టి అక్కడ కూడా చదువుకుని స్థిరపడాలని విదేశీ విద్య తెస్తే విదేశీ విద్యను రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి నీ బిడ్డలు మాత్రం విదేశాల్లో చదువుకోవాలి నీ మంత్రుల బిడ్డలు విదేశాల్లో చదువుకోవాలి మీ నాయకులు బిడ్డలు విదేశాల్లో చదువుకోవాలి మా బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఏం పాపం చేశారయ్యా జగన్మోహన్ రెడ్డి నీ అయాముల పథకాన్ని రద్దు చేశావు ఇవాళ మళ్ళీ మా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఖచ్చితంగా ఈ పథకాన్ని పునరుద్ధరించి మా బిడ్డలకి ఒకనాడు ఉన్నత విద్య అంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే సమయంలో విద్యా రంగాన్ని సమూలమైనటువంటి మార్పులు చేసి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ పాఠశాల మూడు కిలోమీటర్కి యూపీ పాఠశాల ఐదు కిలోమీటర్కి జిల్లా పరిషత్ పాఠశాల నియోజకవర్గంలో ఒక ఐటీ డివిజన్ స్థాయిలో ఒక ఇంజనీరింగ్ కానీ జిల్లా స్థాయిలో ఒక మెడికల్ కాలేజ్ తెచ్చి బీసీ బడుగు బలహీన వర్గాలలో మొత్తాన్ని కూడా చదువు పట్ల మళ్లించి ఐటీ ఐటీని ప్రారంభించే హైదరాబాద్లో కొన్ని వేల మందిని అక్కడ ఉద్యోగం కల్పించడమే కాకుండా దేశ దేశాలకు పంపించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది మీరు ఎప్పుడు బీసీల బాంధవుడు మీకు ఎప్పుడు మేము రుణపడి ఉంటాం భవిష్యత్తులో కూడా మీ యొక్క నాయకత్వాన్ని మేము పూర్తిగా సమర్థిస్తూ మీరు చేసినటువంటి ఈ యొక్క ఏదైతే పథకం అన్ని ఆదరణ త్రీ ఉందో మరి రుణపడి ఉంటాం అందుకు మీకు మనస్ఫూర్తిగా మీకు మరి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి పురంధేశ్వరి గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కారం